హైదరాబాదు నగరం చుట్టూతో ఉన్న ఈ లేక్ ప్రొటెక్షన్ ఈ చెరువుల యొక్క సంరక్షణ ఈ చెరువులు మన జీవనాధారం మన సంస్కృతి హైదరాబాదు నగరంలో ప్రధానంగా పంతొమ్మిది వందల ఎనిమిదిలో వచ్చిన వరదలు ముఖ్యంగా నూట పదిహేను సంవత్సరాల క్రితం ఈ నగరం మీద వరదలు ఉప్పెనై కమ్మేసి వేలాది మంది ప్రాణాలను బలిగొన్నది ఆనాటి పాలకుడు నిజాం సర్కార్ చెల్లించిపోయి వేలాది మంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమైన ఈ వరదల్ని నియంత్రించాలి అని అంటే ఏమి చేయాలి అని ప్రపంచంలో ఉండే గొప్ప వ్యక్తులందరినీ సంప్రదించి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని ప్రపంచానికి ఒక ఆర్కిటెక్ట్ అయిన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని నియమించడం జరిగింది వారు పూర్తిగా ఈ ప్రాంతాన్ని ఈ క్షేత్రాన్ని ఈ భూమి యొక్క నైసర్గిక స్వరూపాన్ని అర్థం చేసుకొని ఫికారాబాద్ అడవుల నుంచి వచ్చే వరదలని నగరం మీద పోటెత్తకుండా ఉండడానికి ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ని నిర్మించి ఫిరంగి కాలువ ద్వారా మూసీ నదుల ద్వారా మూసి మూస ఈసా నదుల ద్వారా వచ్చే నీటిని నియంత్రించి ఆ నీళ్లను నగరానికి తాగునీటిగా మార్చి ఈ ప్రాంతంలో గొలుసుకట్టు చెరువులను నిర్మించి హైదరాబాదు హెరిటేజ్ సిటీనే కాదు హైదరాబాద్ ఈజ్ ఎ లేక్ సిటీ అని చెప్పి నిజాం సర్కార్ వంద సంవత్సరాల ముందే ఒక అద్భుతమైన కట్టడాలను నిర్మించి మనకు అందించండి వారి వారసత్వంగా వచ్చిన ఈ కట్టడాలు మన్న జరిగిన ఎండాకాలంలో తాగునీటి సమస్య వచ్చే కృష్ణా గోదావరి ఎండిపోతే హైదరాబాదు నగరానికి దాహార్తి తీసింది గండిపేట అంటే ఉస్మాన్ సాగర్ సాగర్ నుంచి ఈ నగరానికి తాగునీటిని వాడుకున్నామన్న సంగతి రాష్ట్ర ముఖ్యమంత్రి నేను చెప్పదలుచుకున్నా కోట్లాది మంది దాహార్తిని తీర్చే ఈ యొక్క చెరువులను శ్రీమంతులుగా గొప్ప వ్యక్తులుగా ఉన్న వాళ్ళు వాటి పక్కనే ఫామ్ హౌస్ల పేరు మీద నిర్మించుకొని వాళ్ళ డ్రైనేజీ కాలువలు తీసుకెళ్ళి గండిపేటలో కలిపినారు నేను ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు ఇక్కడ వచ్చిన భక్తులను నేను ఒకటే మాట అడగదలుచుకున్నా ఇవాళ వాళ్ళ విలాసవంతమైన జీవితం కోసం నిర్మించుకున్న ఫామ్ హౌజ్లలో నుంచి వచ్చే డ్రైనేజ్ గండిపేటలో సాగర్ తాగునీటిలో కలిపితే ఆ నీళ్లు హైదరాబాదు నగరానికి తాగడానికి సరఫరా చేస్తుంటే వాళ్ళు నిర్మించిన అక్రమ నిర్మాణాలను వదిలేస్తే ఇక నేను ప్రజాప్రతినిధిగా విఫలమైనట్ట కాదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అందుకే ఒత్తిడి వచ్చిన మిత్రులకు ఫామ్ హౌజులు ఉన్నా ఏమీ వదలకుండా హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి తెలియకుంటేనే ప్రజాప్రతినిధులం కొన్ని మన దినచర్యల్లో భాగంగా కొన్ని తప్పిదాలు చేస్తుంటాం తప్పుదని తెలవకుంటేనే కొన్ని తప్పులు జరిగిపోతుంటాయి మరి ఆ ఖాతాను సవరించుకోవడానికి ఆ బ్యాలెన్స్ షీట్ను సవరించుకోవడానికి తెలిసి కొన్ని మంచి పనులు చేయాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా నమ్ముతున్నా ఆ తెలిసి చెయ్యాలనుకుంటున్న మంచి పనులు భాగము ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా పాదంతో అణచివేయాలన్న ఆలోచన అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము దీనికి స్ఫూర్తి భగవద్గీతనే ఇవాళ శ్రీకృష్ణ భగవానుడి బోధన అనుసారమే ఈరోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని నేను తీసుకుంటున్నా నాకు తెలుసు ఈ చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజ్లో ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు లేకపోతే సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలేను ఇది భవిష్యత్ తరాలకు ఇది రాజకీయాలకు సంబంధం లేదు నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా రాజకీయాల కోసమో లేకపోతే రాజకీయ నాయకులను కొంతమందిని దృష్టిలో పెట్టుకొని చేపడుతున్న కార్యక్రమం కాదు ఇది భవిష్యత్ తరాలకు మన పిల్లలకు వాళ్ళ పిల్లలకు వారసత్వంగా మనం అందించే సంపద ఈ సరస్సులు ఈ నదులు లేకపోతే ఈ రోజున ఈ చెరువులు ఈ ప్రకృతి సంపదను మనం విధ్వంసం చేస్తే ప్రకృతి మన మీద కక్ష గడుతుంది ప్రకృతి మన మీద ప్రకోపిస్తే మనం చెన్నైలో చూసినాం అదేవిధంగా ఉత్తరాఖండ్లో చూసినాం నిన్నగాక మన వాయినాడు మనం కేరళలో చూసినాం ఈరోజు ఇలాంటివన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ హైదరాబాదు నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది ఇది ఒక సుందరమైన నగరం ఈ నగరానికి ఈ చెరువులే ఒక అందం ఈ చెరువులను కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది ఎవరు ఏమనుకున్నా ఎవరు ఏ ఒత్తిడి తెచ్చినా వాటన్నిటిని పక్కన పెట్టి చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళ భరతం పడుతుంది ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేదలుచుకున్నాను